నాగేశ్వరరావు, నాగార్జున, నాగ చైతన్య, అఖిల్ ఈ నలుగురితో నటించిన ఏకైక హీరోయిన్ ఎవరో తెలుసా? సినిమా ఇండస్ట్రీలో అక్కినేని ఫ్యామిలీకి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. నాగేశ్వరరావు, నాగార్జున, నాగ చైతన్య, అఖిల్ ఇలా మూడు తరాల హీరోలు సినిమా ఇండస్ట్రీలో సత్తా చాటారు. అయితే ఈ నలుగురు హీరోలతో కలిసి నటించిన రికార్డ్ ఒక హీరోయిన్ పేరు మీదనే ఉంది. అది సమంత కూడా కాదు. సినిమా ఇండస్ట్రీలో హీరోలకు వయసుతో సంబంధం ఉండదు, కానీ హీరోయిన్లకు మాత్రం ఖచ్చితంగా ఏజ్తో సంబంధం ఉంటుంది. అందుకే హీరోలతో పోల్చుకుంటే ఇండస్ట్రీలో హీరోయిన్ల కెరీర్లు చాలా తక్కువగా ఉంటుంది. వరుసగా ఒకటి రెండు ఫ్లాపులు పడితే చాలా చాలా మంది హీరోయిన్లు ఇండస్ట్రీ నుంచి కనుమరుగైపోతుంటారు. ఇక పెళ్లి చేసుకున్నాక కూడా కథానాయకులకు అవకాశాలు తగ్గిపోతాయి. ప్రస్తుతం పదేళ్లకు పైగా ఇండస్ట్రీలో రాణిస్తున్న హీరోయిన్లను వేళ్ల మీదే లెక్క పెట్టవచ్చు. అలాంటి వారిలో ఈ స్టార్ నటి కూడా ఒకటి. పదమూడేళ్ల వయసులోనే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఈ అందాల తార నలభై ఏళ్లగా సినిమాలు చేస్తూనే ఉంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు హీరోయిన్గా పరిచయమైన ఈ ముద్దుగుమ్మ ఇప్పటి వరకు సుమారు రెండు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించింది. తెలుగుతో పాటు పలు దక్షిణాది భాషల్లోనూ కథానాయికగా ఆకట్టుకుంది. మెగాస్టార్ చిరంజీవి, నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ, మోహన్ బాబు, రజనీకాంత్ ఇలా ఎందరో స్టార్ హీరోలతో కలిసి సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది. స్టార్ హీరోయిన్గా కొన్నాళ్ల పాటు సినిమా ఇండస్ట్రీని ఏలింది అందాల తార. ఇక పెళ్లి, పిల్లల తర్వాత సహాయక నటిగా పవర్ఫుల్ రోల్స్లో మెరుస్తోంది. అంతేకాదు, అక్కినేని హీరోలందరితోనూ నటించిన ఏకైక హీరోయిన్గా నువ్వు ప్రత్యేక గుర్తింపు సొంతం చేసుకుంది. దిగ్గజ నటుడు అక్కినేని నాగేశ్వరరావు మొదలు నేటి నాగ చైతన్య, అఖిల్ వరకు మూడు తరాలతో కలిసి నటించిన ఆ ముద్దుగుమ్మ మరెవరో కాదు, రమ్యకృష్ణ. అక్కినేని నాగేశ్వరరావుతో దాగుడు మూతలు, దాంపత్యం, ఇద్దరే ఇద్దరు, సూత్రధారులు సినిమాలో కలిసి నటించింది రమ్యకృష్ణ. ఇక నాగార్జున ఆమెది hit pair. Hello brother, Sankeerthana, Chandralekha, Annamayya, Allari Alludu లాంటి బ్లాక్ బ్లాస్టర్స్ హిట్ వీరి కాంబోలో తెరకెక్కాయి. ఇక అక్కినేని మూడో తరం హీరోలైన నాగ చైతన్యతోనూ రమ్యకృష్ణ స్క్రీన్ షేర్ చేసుకుంది. శైలజారెడ్డి సినిమాలో చైతూకి అత్తగా నటించిన ఈ అందాల తార శైలజారెడ్డి సినిమాలో చైతూకి అత్తగా నటించిన ఈ అందాల తార బంగారా సినిమాలో నానమ్మగా యాక్ట్ చేసింది. ఇక నాగ్ చిన్న కొడుకు అఖిల్ హలో మూవీలోనూ రమ్యకృష్ణ ఓ కీలక పాత్ర పోషించింది. ఇలా అక్కినేని మూడు తరాలతో నటించిన ఏకైక హీరోయిన్గా రమ్యకృష్ణ నిలిచింది. స్టార్ హీరోయిన్ సమంత కూడా ఈ నలుగురితో కలిసి మనం సినిమాలో యాక్ట్ చేసింది. అయితే విడివిడిగా నటించిన ఏకైక నటి మాత్రం రమ్యకృష్ణ అని చెప్పుకోవచ్చు.